కాంచనాకైతే మాత్రం దీప చెప్పేస్తుంది ఏడే అమ్మ ఉంది అని చెప్పనని. ఇంకా వదిన ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు అని చెప్పనని ఇంకా అంటూ ఉంటే, పెద్ద ప్రమాదం నుంచి ఇప్పుడు నువ్వు తప్పించుకున్నావంటే ఇంతకంటే పెద్ద ప్రమాదం నాకు ఇంట్లోనే జరుగుతుంది. ఆయనకి నేను అక్కర్లేదు, ఆయన చేతి ఆయన దగ్గర నేను నేను ఒక తప్పు చేసిన మనిషిలాగా ఉండడం నాకు ఇష్టం లేదు వదిన అని చెప్పని మాట్లాడుతుంది. అలా ఎందుకు మాట్లాడుతున్నారమ్మా అని చెప్పంటే, అప్పుడు నేను నీ కాను కనిపించకుండా ఉండుంటే నేను ఎటో వెళ్ళిపోయి ఉంటాను, అయినా నేను ఒకసారి నిన్ను కాపాడానని చెప్పని ఇప్పుడు నువ్వు నా రుణం తీర్చుకుంటున్నావా దీప అని చెప్పనని అంటుంది. ఇంకా తనైతే ఇంక ఇంట్లో నుంచి వెళ్తూ అప్పుడు ఇంకా దీపానైతే నువ్వు నిజంగా నా కూతురువేనా అని చెప్పనంటే, అవునమ్మా నేను నీ కూతురు నేను చెప్పనని అంటుంది. అప్పుడు నా మనసంతా గందరగోళంగా ఉంది నువ్వంటే, అవును మీరు నన్ను దగ్గరికి చేరదీసినప్పటి నుంచి నన్ను కూతురు అంటున్నారు కదా, అలాగే మిమ్మల్ని కూడా నేను తల్లి అని అనుకుంటున్నాను అని చెప్పనానంటే, ఇంకా నేను ఇక్కడ మీరు ఇక్కడ ఉన్న విషయం ఎవరికి మేము చెప్పమమ్మా, ఇంట్లో వాళ్ళకి కూడా మీరు ఇక్కడే ఉండండి అమ్మా అని దీప అంటే, లేదు నేను ఇక్కడ ఉన్న ఉంటే మీకే ప్రమా మీకే ఏ ఒక మాటలు వస్తాయి, అందుకని నేను ఇక్కడ ఉన్నానని చెప్పనని సుమిత్ర అయితే అంటుంది. ఇంకా జ్యోత్స్న అయితే కార్తీక్ బాబా వాళ్ళ ఇంట్లోనే అమ్మని పెట్టుకొని వాళ్ళు నాటకం ఆడుతున్నారు తాతయ్య, ఈ ఆస్తి అంతా రాపించుకోవడం కానీ ఇంకా కొత్త నాటకం అయితే మొదలు పెడుతుంది. ఇంకా దీప అయితే మాత్రం ఎంత చెప్తున్నా సుమిత్ర అయితే ఒప్పుకోకపోవడంతో ఈ లోపల కార్తీక్ అయితే వచ్చి ఎక్కడికి వెళ్తున్నావు అత్త అని చెప్పనని ఇంకా సుమిత్రను ఆపుతాడు.